ధూమేన వ్రియతే వహ్ని యథాదర్శో మలేన చ యథోల్బేన ఆవృతో గర్భస్థదాతేన ఇదమావృతం. అంటే చాలామందికి ఒకటి ఉంటుంది, నేను ఇంత బాగా దేవునికి మొక్కుతాను, ఇంత బాగా శ్రవణం చేస్తాను, నా కష్టాలు దూరం కావడంలే, నా కొడుకు ఇట్లా ఉన్నాడు, నా కొడుక్కి పిల్లలు కాలేదు, నా బిడ్డకు పెళ్లి కాలేదు, నా అల్లుడు మాటినాడు, నా బిడ్డను ఒకటే కొడతాడు, నేను ఇంత దేవాలయానికి పోతాను, ఇంత దేవునికి మొక్కుతాను, ఇంతమంది స్వాములకు మొక్కుతాను, ఈడ సేవ చేస్తున్నా, ఆడ సేవ చేస్తున్నా, ఈడ చందరాస్తున్నా, ఆడ చందరాస్తున్నా, నాకెందుకు కష్టాలు తొలగడం లేదు? వాడు ఏం చేయడు, దేవాలయానికే పోడు, వాడు బాగున్నాడు, వాడు నాకంటే ఎక్కువ సంపాదించుకున్నాడు, వాని పిల్లలు వానికి బాగా మాటింటారు, వానికి బాగా ఆనందం ఉంది, వాడు సుఖం అనుభవిస్తాడు. నేను ఇంత దేవునికి సేవ చేస్తాను, నాకు కష్టాలు తొలగడం లేదు ఎందుకు అని మనకు ఒకసారి అనుమానం వస్తుంది. నిజంగా కూడా చెప్తారు, ఏం సార్ వాడు నీ సరిగా అంత దేవాలయానికి పోతుండే, అట్లయితున్నా ఇట్లా, వానికి ఇట్లా, ఏమా మనిషి అట్లా చేసే ఇట్లా చేసే వానికి ఇట్లా, మేము యా మొక్కమబ్బా, మాకేం దేవుడేం ఏం తక్కువ చేయలేదబ్బా. ఇట్లా ఎత్తి పొడిచి మాట్లాడేటోళ్ళు ఈ కాలంలో ఎక్కువ ఉన్నారు. ప్రతిదానికి సమయం రావాలా అని చెప్తున్నాడు పరమాత్ముడు. అదే ధూమేన వ్రియతే వహ్ని యథాదర్శో మలేన చ యథోల్బేన ఆవృతో గర్భస్థదాతేన ఇదమావృతం ఇదం ఆవృతం. నీ యొక్క కర్మఫలాలు నీ నుంచి నీకు దూరం కావాలంటే కొంచెం ఓపిక పట్టాలంట
వెనకటి ఫలమిది ఎన్నంటున్నదని నొప్పి పడకురా మాయన్న.
మా ఆయన. ఎప్పుడు కూడా నువ్వు ఇప్పుడే నాకు తొలగాలంటే ఎట్లా తొలుగుతాయి? నువ్వు చేసుకునేది ఎంత ఉందో, ఆయన చేసుకునేది ఎంత ఉందో, నీకు ఆయనకి ఎంత తేడా ఉందో, కానీ నువ్వు ఇప్పుడు చేసుకున్నది మాత్రం వేస్ట్ కాదు. ఏమంటాడంటే ఆయన, ధూమేన వ్రియతే వహ్ని అంటే అగ్ని, అగ్నిచే కప్పబడినటువంటి ఆ నివురుచే కప్పబడినటువంటి అగ్ని, అగ్ని మనకు తెలియదు. దక్షయజ్ఞం చేస్తే అగ్ని చెట్టు మొత్తం చింత చెట్టు కొట్టించి మొత్తం ఇంత నిప్పు పడేసింటుంది. ఆ నిప్పు నివురు కప్పిందంటే నిప్పు కనబడదు. మనం కొంచెం చేట తీసుకుని అట్లా అట్లా సోపినామంటే మళ్ళీ కన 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 మండే నిప్పు కనబడుతుంది. కొంచెం వదిలేస్తేనే అది మళ్ళా బూడిద దాని మీద కప్పుకొని పోతుంది, నిప్పు లేనట్లుగా ఉంటుంది. అది కొంచెం చాటతోనే అట్లంటే ఊపితే పోతుంది. నివురు కప్పిన నిప్పు నివురు దూరం అయిపోతుంది, అంటే బూడిద పోతుంది, నిప్పు మళ్ళా కనబడుతుంది కదా. దానికేం పెద్దగా సాధన అవసరం లేదు, దాన్ని కష్టపడాల్సిన అవసరం లేదు.
ధూమేన వ్రేతే వహ్ని యథాదర్శోమలేన చ. దర్శనము అంటే ఇప్పుడు అద్దం ఉంది, అద్దములోని ప్రతిబింబము బాగా కనబడాలా అంటే అద్దం బాగలేదు, కొంచెం మురికి పట్టింది, సరిగా కనబడడం లేదు మన ముఖము. దానికి ఏం చేస్తావు? ఉఫ్ అంటే పోతుందే. ఏం చేయాలా? కష్టపడాల కొంచెం. ఒక బట్ట తీసుకోను, ఒక పేపర్ తీసుకోను, అద్దాన్ని శుభ్రం చేస్తే మన యొక్క ప్రతిబింబం ముఖము బాగా దర్శనం అవుతుంది, మనకు ఆనందం కలుగుతుంది. యథా ఉల్బేన ఆవృతో గర్భ తథా తేనం ఇదం ఆవృతం. మాయచే కప్పబడినటువంటి ఆ శిశువు, మావిచే కప్పబడినటువంటి ఆ శిశువు ఇప్పుడే నాకు పిల్లోడు కావాలా బిడ్డ కావాలంటే అవుతుందే? నీ కడుపులో పెరుగుతున్నటువంటి పిండము, గర్భస్థ పిండము కడుపులో పెరుగుతుంది. నువ్వు తొందరతో నాకు ఇప్పుడే కొడుకు, నాకు ఇప్పుడే బిడ్డ పుట్టాలంటే అవుతుందే? నువ్వు ఏం చేస్తావు? 9 నెలలు వేచి చూస్తావు. నీ చేతిలో ఏం లేదు. నువ్వు ఉరుకులాడితే కాదు, తొక్కులాడితే కాదు, దానికి ఎప్పుడు టైం వస్తుందో అప్పుడే గర్భస్థ శిశువు ఎప్పుడైతే పిండము శిశువుగా ఎట్లయితే రూపాంతరం చెంది బయటికి ఎప్పుడైతే ప్రసవం అవుతుందో దానికి ఏం చేయాలి? నువ్వు ఓపిక పట్టి వేచి చూడాల్సిందే. నీవు అద్దములో పట్టినటువంటి మురికి నువ్వు ప్రయత్నం చేత తుడిస్తే పోయింది, నివురు కప్పినటువంటి నిప్పుని కప్పినటువంటి నివురు నువ్వు ప్రయత్నం చేస్తే పోయింది. కానీ ఇక్కడ నువ్వు ఎంత ప్రయత్నం చేసినా పోదు, దాని సమయం వచ్చేంత వరకు నువ్వు ఆగాల్సిందే. అట్లనే మన కర్మ ఫలాలు కూడా, నాకు ఇంత బాధ వచ్చింది, నేను ఇంత దేవునికి మొక్కుతాను, ఇంత దానము చేసినాను, ఇంత చందా రాసినాను, ఇన్ని యజ్ఞయాగాది క్రతువులు చేస్తాను, రోజు సత్సంగం వింటాను, రోజు భగవద్గీత అధ్యయనం చేస్తాను, రోజు సాధు సంతుల సంగమంలోనే ఉంటాను, నాకు కష్టాలు వస్తున్నాయి. వాడు ఏమీ దేవుణ్ణి తెలుసాడు, పెద్ద చిన్న లేదు, సాధు సంతులనే ఆశ్రయించాడు, జ్ఞానాన్ని శ్రవణం చేయడు, ఏమి కూడా తెలుసుకోడు, గుడికి పోడు, యజ్ఞయాగాది దాన ధర్మాది క్రతువులు ఏమీ చేయడు. అటువంటి వాడు బాగున్నాడు అని నువ్వు అనుకోవడానికి లేదు. వాడికి పూర్వజన్మ సుకృత పుణ్యఫలాలు ఎక్కువ ఉన్నాయి, వాడు ఇప్పుడు సుఖాలను అనుభవిస్తున్నాడు. ఇప్పుడు నీకు సుకృత కర్మఫలాలు ఎక్కువ ఉన్నాయి, నువ్వు దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. నువ్వు ఆ జన్మలో ఆచరించినటువంటి కర్మఫలాలు ఈ జన్మలో నీకు అనుభవం అవుతున్నాయి. అప్పుడు చేసుకున్నటువంటి కర్మఫలాలు నీకు దుఃఖంగా పరిణమిస్తున్నాయి అంటే ఆ జన్మలో ఉన్నటువంటి కర్మఫలాలు పాపంగా ఉంటాయి. పాపంగా పరిణమించినటువంటి పాపకర్మలు నువ్వు ఆచరించి ఉంటావు. ఆ పాపకర్మ ఫలాలు ఈ జన్మలో దుఃఖంగా నీకు పరిణమిస్తున్నాయి. ఆ ఫలాలను ఇప్పుడు నువ్వు ఆస్వాదిస్తున్నావు. వాడు గత జన్మలో పుణ్యకర్మలు ఆచరించినాడు, ఆ పుణ్యకర్మల ఫలాలు ఈ జన్మలోకి వచ్చినాయి. ఆ ఫలాలను ఇప్పుడు వాడు ఆస్వాదిస్తున్నాడు, సుఖాలను అనుభవిస్తున్నాడు. అంతే తప్ప నువ్వు నేను ఈ జన్మలో చేసుకున్నది వృధా అని ఎప్పుడు అనుకోవడానికి లేదు.
కొంచెం ఉంటాయి. అప్రయత్నంగా నీవు కొంచెము కర్మఫలాలు ఆచరించి పుణ్యకర్మ ఫలాలు ఆచరిస్తేనే నీకు అవి అయిపోయింటాయి, పాపకర్మలు పుణ్యఫలాలు మొదలవుతాయి, నీకు సుఖాలు వచ్చేస్తాయి. నువ్వు ఏమి జరగాలన్నా ముందే రాసి పెట్టుకొని వచ్చేసినావు. నీకు ఈ ఉపాధి ఎందుకు వచ్చింది? ఈ దేహం ఎందుకు వచ్చింది? గత జన్మ సంచితములో ఉన్నటువంటి కర్మలు సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు అంటారు వాటిని. సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. సంచిత అంటే నువ్వు గత జన్మల్లో చేసుకున్నవి ప్రారబ్ధ కర్మలుగా ఇప్పుడు ఈ జన్మలో అనుభవించేదానికి వచ్చింటాయి. గత జన్మలో చేసుకొని మిగిలిన కర్మలు, ఈ జన్మలో చేసుకున్న కర్మలు రెండు కలిసి ఆగామి కర్మలుగా వచ్చే జన్మకు సంప్రాప్తమవుతాయి. సంచిత కర్మలు గత జన్మలో ఉండేటివి కొన్ని ఈ జన్మకు ప్రారబ్ధ కర్మలుగా అనుభవానికి ఈ దేహములోకి అనుభవించేదానికి కొన్ని వచ్చినాయి. అక్కడ పోయిన జన్మలో 1,00,000 రూపాయలు ఉన్నాయ్యా, ఈ జన్మకు 50,000 అనుభవించేదానికి తెచ్చుకున్నా నేను, 50,000 అట్లే ఉన్నాయి. ఈ జన్మలో నేను 50,000 అనుభవించాలా, వెళ్ళిపోవాలా? మళ్ళీ ఈ జన్మలో నేనేం చేసినాను, 50,000కు 1,00,000 రూపాయలు సంపాదించి 1,00,000 ఈ జన్మలోది, పోయిన జన్మలోది 50,000, ఏమా 1,50,000, 1,50,000 వచ్చే జన్మలో అనుభవించడానికి నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నావు. అవి ఆగామి కర్మలు. సంచిత కర్మలు 1,00,000 ఉంది నా దగ్గర, 1,00,000 అప్పు ఉంది. ఆ 1,00,000 అప్పులో 50,000 అనుభవించిపోనాయనా అని పరమాత్ముడు ఈ దేహం నాకు ఇచ్చినాడు. ఈ జన్మలో నేను 50,000 అనుభవించుకొని వెళ్ళిపోవాల. ఆ 50,000 అప్పు కూడా తీర్చుకోవచ్చు ఈ జన్మలోనే గట్టిగా ప్రయత్నం చేస్తే 50,000 అప్పు కూడా లేకుండా అయిపోతుంది. భగవన్నామ స్మరణ చేస్తే మా అప్ప అప్పు కొట్టేయి, అప్పు కొట్టేయి, అప్పు కొట్టేయి అంటే పరమాత్ముడు అప్పు కొట్టేస్తాడు, అప్పు మాఫీ చేసేస్తాడు. నువ్వు పరమాత్ముని దగ్గరకు పోలేదు, పరమాత్ముని స్మరణ చేయలేదు, పరమాత్ముని చింతన చేయలేదు, అప్పు కొట్టేయమని అడగలేదు, అప్పు గురించే ఆలోచన చేయలేదు. మళ్ళీ ఏం చేసినావు? గట్టిగా తిరిగి 1,00,000 రూపాయలు అప్పు చేసుకున్నావు. పరమాత్ముడు ఏమంటాడు? ఒరే అప్పుడే 50,000 ఉండే, మళ్ళీ ఈ జన్మలో 1,00,000 చేసుకున్నావు, 50,000 ఈ 1,00,000, 1,50,000 మళ్ళా వచ్చే జన్మలో దిద్దుపోవు అని నీకు పంపిస్తాడు. అవి ఆగామి కర్మ. ఈ జన్మలోనే 50,000ను అనుభవిస్తూ 50,000 అప్పుని తీర్చుకునే అవకాశము పరమాత్ముడు నీకు ఇచ్చినాడు. కానీ నువ్వేం చేసినావు? అప్పు తీర్చుకోకుండా మళ్ళా 1,00,000 రూపాయలు అదనంగా అప్పు చేసుకొని 50,000 తూకమైపోయింది. 50,000కు మళ్ళా 1,00,000 సంపాదించుకొని 1,50,000 చేసుకొని నెత్తిన పెట్టుకొని ఇంకో దేహంలోకి పోతున్నావు. అది ఆగామి కర్మ.
ఈ సంచిత కర్మలు ఆగామి కర్మలు ఉండకుండా పోవాలంటే నువ్వేం చేయాలా? ఆశ్రయించాలా. బ్యాంకు మేనేజర్నో లేకుంటే పరమాత్మునో ఆశ్రయించి అప్పు కొట్టేపించుకున్నాలా. నువ్వు పరమాత్ముని పోయి ఆశ్రయించింటే కదా నీకు అప్పు కొట్టేసేదానికి ఆయన కొంచెమన్నా ఆలోచన చేస్తాడు. ఒక 25,000 50,000 1,50,000 ఒక 75,000 లక్షను కొట్టేస్తాడు. నువ్వు అసలుకే ఆయన మీద ధ్యాసనే పెట్టకపోతేవి, ఆయన కలిసనే కలసకపోతేవి, ఆయన గురించి ఆలోచనే చేయకపోతేవి,
అప్పు పెరిగేది పెరుగుతుంది.
అప్పు పెరిగేది. అట్లా నీకున్నటువంటి కర్మఫలాలు పక్వమైతేనే నువ్వు చెప్పాల్సిన పని లేదు, అవి ఆటోమేటిక్గా సమయం వస్తే దూరం అయిపోతాయి. నీవు తీర్చుకునేదానికి వద్దు, నీవు తీర్చుకునేదానికి అవకాశం ఉంది, ఈ జన్మలోనే తీర్చుకునేదానికి అవకాశం ఉంది. నువ్వు తీర్చుకునేదానికి ప్రయత్నం చేసినావా లేదా? పోయిన వారం సంతనే దండిగుంది సరుకు, వద్దు అని న్యాయమ్మ. పచ్చి సరుకు చెడిపోతుంది, ఆ వాసనను భరించాలా, కులిపోయింది తిని కడుపు నొప్పి రావాలి, ఇవన్నీ బాధలు ఎందుకు, వద్దు అని న్యాయమ్మ. నువ్వు మళ్ళీ పోయి ఏం చేసినావు? ఈ వారం కూడా పోయి సంత తెచ్చినావు, నెత్తినేసుకొని సాయి నాకు ఆ సంబంధమే లేదు అంటది ఆయమ్మ. వద్దంటే కదా నేను సంత, మళ్ళీ ఎవరు తెమ్మంటే నిన్ను మళ్ళీ తెచ్చినావు, నెత్తిన పెట్టుకో, నువ్వే తిను, నువ్వే నెత్తిన పెట్టుకో, కుళ్ళిపోయినవన్నీ నెత్తిన వేసుకొని సాయి అని తిడుతుంది ఆయన. అవన్నీ ఎవరు తినాలా? తినకుంటే డబ్బులు వేస్ట్ అవుతాయి, తింటే కడుపు నొప్పి వస్తుంది, తిని కడుపు నొప్పి తెచ్చుకోవాల్సిందే, మళ్ళీ ఎవరి దగ్గర పోవాలా? డాక్టర్ దగ్గర పోవాలా. అట్లా నీవు ఈ జన్మలో సంపాదించుకున్నటువంటి సంచిత కర్మలు ఉండనే ఉన్నాయి. ప్రారబ్ధ కర్మలను మాత్రమే అనుభవిస్తే చాలు, సంచిత కర్మలను కూడా కాలి బూడిద చేసుకునేటంత జ్ఞానాన్ని నీవు పరమాత్ముని ఆశ్రయించిన వాళ్ళ దగ్గరికి చేరి ఆశ్రయించి ఆ అప్పును కొట్టేపించుకోవాలి. ఆ కర్మలని తీసేసుకుంటే నీకు ఆగామి కర్మలు కూడా ఉండవు. ఆగామి కర్మలు లేకపోతే నీకు జన్మ లేదు, జన్మ లేకపోతే దుఃఖం లేదు, అదే నీకు మోక్షం. ఆ కర్మలు ఎట్లా చేయాలా అనే దాని గురించి కర్మయోగం. మనము కర్మ చేయకుండా తప్పదు, కర్మజీవులం మనం. కర్మ ఉన్నదానికే, కర్మను అనుభవించడానికే పుట్టినాము, ఈ దేహం వచ్చింది, కర్మను అనుభవిస్తున్నాము. ఇంకా కర్మలను ఎట్లా చేస్తే కర్మ లేకుండా అవుతుంది అనేది కర్మయోగం. కర్మ సన్యాసమా కర్మయోగమా? ఇప్పుడు ఏం చేసిరి? కర్మ సన్యాసము అంటారు. అంటే సన్యాసం, యా కర్మ చేయాల్సిన పని లేదు, నేను సన్యాసం తీసుకుంటా.
అంటే ఏమి? కర్మ సన్యాసం అంటే ఏమి? జ్ఞానముతో ఏ కర్మ ఫలాలను అంటుకోకుండా కర్మను మాత్రమే ఆచరిస్తూ ఆ యొక్క ఫలాలను భగవదర్పితం చేస్తూ జీవనం చేయడం, అది కర్మ సన్యాసం. సన్యాసం అంటే బట్టలు ఏమో ఎర్ర బట్టలు, ఏమో బా 500 వేస్తేవి 1000 చూడు అంటారు స్వాములు. ఎవరన్నా వస్తే పొద్దున్నే అది కూడా చర్చ అయిపోయిన ఆయన తండ్రి ఒకరి గురించి, అవన్నీ మనకు అవసరం లేదు.
ఏం చేస్తారు?
అయితే సన్యసించడము అంటే మనసులో సన్యసించాలి, బయట వేషం వేసుకొని నేను సన్యసించినాను అనేది కాదు. ఈ యొక్క కర్మలను అంటకుండా ప్రకృతిలో మనమంతా జగత్తులో ఉండి జీవనం చేసే వాళ్ళమే. తామర పువ్వు కమలము బురదలోనే పుట్టింటదంట. పద్మపత్రము బురదలోనే, పంకజము అంటారు దాన్ని. పంకజము అంటే పంక అంటే మట్టి, బంకమట్టి. ఆ బురదలోనే పుట్టినటువంటి జా అంటే పుట్టినది తామరం. ఆ తామరం బురదలో ఉన్నా నీళ్ళల్లో ఉన్నా బురదకు నీళ్లకు అంటకుండా ఉంటుందంట. అట్లా మనము కర్మయోగంలో ఉండి కర్మలను చేస్తూ ఉన్నా అంటకుండా భగవంతుని మీద భారమేసి భగవదర్పితం చేసి కర్మలను ఆచరిస్తే నీకు ఆ కర్మలు అంటవు. నీకు కర్మలు అంటకుంటే నీకు జన్మ లేదు. ఆ కర్మలను ఎట్లా ఆచరించాలా అనేదే కర్మయోగం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూతు మాతే సంగోస్త్వ కర్మణి. అట్లని అకర్మణత్వం పనికిరాదు. కర్మనే చేయకుండా అయిపోయా కదా. ఎవరు చేయమండి, ఎవరు నెత్తిన పెట్టుకోమండి, ఎవరు జన్మకర్మండి, కర్మలనే ఆచరించకుండా అయిపోయంటే కుదరదు. కర్మలు అనుభవంలోకి రావాల్సిందే కదా. అందుకనే నీకు దేహం వచ్చింది. కర్మలను అనుభవించాలని నువ్వు కూర్చున్నా వాడు ఇడుస్తాడు, వాడు నెత్తిన వేసి శలకలు తీసుకుని వేస్తూనే ఉంటాడు. నేను గాసం చేయను అంటే అప్ప ఎవరు దిద్దాలరా? తల్లిదండ్రి గాసాన్ని పెట్టినారు కొడుకుని, నేను గాసానికి పోను అంటాడు. తల్లిదండ్రులు ఏం చేస్తారు? తల్లిదండ్రి ఒకటేస్తారు, సావుకారు ఒకటేస్తాడు. గాసం చేయాల్సిందే. అప్పు ఎట్లా దిద్దుతుంది? అప్పు ఎట్లా తీరాలా? గత జన్మల్లో నీవు అనుభవించేదానికి ఉన్నటువంటి సంచిత కర్మలు ప్రారబ్ధ కర్మఫలాలుగా అనుభవించాలి కదా నువ్వు. నేను అనుభవించానంటే ప్రకృతి వదులుతుందే? ఖచ్చితంగా నీ అనుభవంలోకి నువ్వు తెచ్చుకోవాల్సిందే అని మళ్ళీ నెత్తినెక్కి మళ్ళా రెండేట్లేసి నీ అనుభవానికి తెస్తుంది. అట్లా చెయ్యను అనేదానికి లేదు. అకర్మణత్వం పనికి రాదు. నువ్వు ఏం చేయాలనో అది రాసి పెట్టే ఉంది, అది జరుగుతుంది. నువ్వు ఆచరించాల్సిందే, చేయాల్సిందే. అయితే ఎట్లా చేయాలా అనే వివేకాన్ని పరమాత్ముడు మనకు బోధిస్తున్నాడు. భగవంతుని మీద భారమేసి నేను కర్తను కాదు, నాహం కర్త, నీవు కర్త.
నేను భోక్తను కాదు, నేను కర్తను కాకుంటే భోక్తను కాదు. నేను చేస్తున్నాను అన్నప్పుడు నేను మోసుకొని నేను ఫలాలను అనుభవించాల్సి వస్తుంది. నేను కర్తను కాదు, నేను జీతగాన్ని అంటే అది లాభమైనా నష్టమైనా సావుకారి మోసుకున్నట్లుగా పరమాత్ముని మీద భారం వేసి నువ్వు కర్మను ఆచరిస్తూ పోతే, ఫలితాన్ని భగవదర్పితం చేస్తూ పోతే అది కర్మయోగం. ఆ కర్మయోగం గురించి మనం మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు చెప్పుకుందాం.